మరి నలభై యాభై సంవత్సరాల అనుభవాన్ని ఏదైతే మీ రాజకీయ జీవితం ప్రారంభంలో మీరు మీరున్నటువంటి అప్పటి కాంగ్రెస్ పార్టీ దేశ ప్రజల మీద మోపిందో, ఇప్పుడు మళ్ళీ యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఆ ప్రతాపాన్ని చూపిస్తున్నారని ఈ సందర్భంగా నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. నేను ఎక్కడైనా ఈ రాష్ట్రంలో రాజకీయ హక్కులు ఉన్నాయా? మానవ హక్కులు ఉన్నాయా? పౌరులకు ఉన్నటువంటి హక్కులు ఎక్కడైనా ఎవరైనా రక్షించగలిగే పరిస్థితి ఉందా? ఒక పిచ్చి మంత్రి చెప్తున్నటువంటి రాజ్యాంగం చాలా గొప్పగా చెప్తున్నాడు ఆయన. రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ అంటే దడుచుకుంటున్నారు, రెడ్ బుక్ అంటే ఉచ్చబోసుకుంటున్నారు, రెడ్ బుక్ అంటే హార్ట్ అటాక్ వస్తుంది.